కట్టిన తర్వాత వైఫ్కి మూడు లక్షలు నాలుగు లక్షలు డొనేషన్ ఇచ్చి మోడల్ స్కూల్లో ఏదో సమ్ పోస్ట్ అంటే అవుట్ సోర్సింగ్ కింద. అప్పుడు ఇంకా రఘురామరెడ్డి రాజ్యంలో అంతా అవినీతే కదా జరిగింది అది.
అవును.
దీని మీదట ఎన్ని ఈ ఈ మైనర్స్ కింద మైనర్కు వచ్చిన దాంట్లో ఆయన ఆయన ఎమ్మెల్యే గారి దృష్టి కూడా పోయింది. ఆయన అసెంబ్లీ నుంచి వస్తానే ఇంకా మొదలు పెడతారు. అంటే ఆయన గంగాధర్ రెడ్డి రోడ్డు వేస్తున్నాడు, పంచాయతీ నిధులతో డబ్బులు లేకపోయినా వేస్తున్నాడు అని చెప్తే అందరూ చాలా హ్యాపీ అయినారు. నేను పెద్ద తిరగడం లేదు ఈ మధ్య, నాకు పది పది సంవత్సరాల నుంచి. శ్రీనివాసరెడ్డి అని మా మైదుకూరు కాలేజీలో ప్రిన్సిపల్గా ఉన్నాడు. వాడికి పది ఎకరాలు ఉంది. దాని పక్కన మా అన్న కోడలకు వాళ్ళకు ఉంది, నాకేం లేదు. వాడు పోయినాడు ఒకరోజు, అరే బాగా బ్రహ్మాండమైన రోడ్డు వేస్తానంట, రోడ్డు చూసాను వస్తాం, నా పొలానికి వాల్యుయేషన్ వచ్చి మంచి రేట్ వస్తుంది. అటు పోతే రోడ్డే లేదంట.
ఆ!
రోడ్డే లేదంటే ఊరికే గ్రావెలు చల్లినారు, వదిలేసినారు. ఒకసారి వర్షం పడతారు పోయింది అది. దీని మీద చర్య ఆయన ఆయన ఎమ్మెల్యే గారు ఆయన యాక్చువల్గా పని మొదలు పెడతానే ఎన్ని లెటర్స్ పెట్టిస్తా నేను, అన్ని లెటర్ పెట్టిస్తా.
దీనిలో
కృష్ణప్రసాద్ అంటే ఎవడు, ఏఈ ఎవడు కృష్ణప్రసాద్, ఆ పంచాయతీ అధికారులు ఎవరైతే ఉన్నారో పేమెంట్ చేసినారో వాళ్ళ దగ్గర నుంచి కూడా రికవరీ పెట్టిస్తా. ఇంత నిర్మోహమాటంగా అవినీతి మీద అవిశ్రాంతంగా నేను మా ఎమ్మెల్యే పోరాడతాం.
ఒక కాజీపేట మండలంలోనే గాలి.
అది ఆల్రెడీ పై అధికారుల దృష్టికి తీసుకొచ్చా.
ఇప్పుడు యాభై ఐదు రోజులు అయింది సార్. నాకు ట్రాన్స్ఫర్.
కొన్ని పై అధికారుల దృష్టి కాజీపేట మండలం, వీరపాయనపల్లి మండలం, ఈ రెండు మండలాల్లో కాజీపేట వాళ్ళే కాంట్రాక్టర్లు. గాలి వానకు దాదాపు ఆరు నుంచి ఏడు వందల కోళ్ళు పడిపోయినాయని చెప్పి చెరి కోటి చిల్లరకు బిల్లులు తయారైనాయి. బిల్లులు తయారైతే నేను ఫోన్ చేసి, అయ్యా ప్రభుత్వం మారిందయ్యా, మీరు విశ్వేశ్వరరెడ్డి వాళ్ళు ఏమైనా ఉన్నారనుకుంటాము, విశ్వేశ్వరరెడ్డి జైలు పోతున్నాడు, అతనికి జగన్మోహన్ రెడ్డి చేసిన సహాయానికి ఇవన్నీ పెట్టి చేస్తే తప్పు అంటే ఆపినారు. ఆపితే ఒక కాంట్రాక్టర్ అయితే పరిగెత్తుకుంటూ వచ్చాడు నా కాడికి, నేను పని చేసిన అది ఇదని. ఎప్పుడు గాలి వాన వచ్చింది, ఎప్పుడు ఏడు వందల పోళ్ళు పడిపోయినాయి అని నేను అడిగినా దాని మీద ఆపేశారని. ఇప్పుడు మా మే మేము నేను అధికారం సుధాకర్ యాదవ్దైనా ఫ్రీ హ్యాండ్ ఇచ్చాడు ఆయన. మీరు ఏదున్నా ఆఫీసర్లకు చెప్పండి, ఖచ్చితంగా నిర్మోహమాటంగా చర్య తీసుకుంటారని చెప్పినారు.
Okay sir. Thanks.
అవినీతిని ప్రోత్సహించము, అవినీతి పనులు చేయము. మేము వీలైనంత వరకు ఒకవేళ నేను ఆయన లేకపోతే నేను అధికారులతో మాట్లాడి ఏదైనా పట్టాలో లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయించాలి.